మీరు ప్రత్యేకించి మనం ఒక పూర్తి చర్చ చేయాల్సిన అంశం అన్నమాట.
షూర్ సార్, తప్పకుండా సార్. సార్, జనసేన ఎదురుదాడి, కాపుకోణంలో ట్విస్ట్, కోరు ఓట్లకే దూరం అవుతున్నారు.
కొంత కందుకూరు ఘటన దురదృష్టకరమైంది, దాని మీద మనం చాలాసార్లు మాట్లాడాం. ప్రభుత్వం సకాలంలో చర్య తీసుకొని ఉంటే ఇది చాలా బాగుండేది, ఇది కులం కోణం రాకూడదు. అదికాక ఇద్దరు కూడా అధికార పార్టీలో ఉన్న వాళ్ళే అయినప్పుడు వాళ్ళ మధ్య జరగడం 15 రోజులు ఇది ఎందుకు అయిందని. కానీ ఆశ్చర్యకరంగా నేను పేరు చెప్పను కానీ జనసేన ఎమ్మెల్యే పొద్దున ఒక ఆయన మాట్లాడుతున్నాడు, తెలుగుదేశం వాళ్ళు కొంతమంది మాట్లాడుతున్నారు. ఇది అంతా అనవసరంగా రాద్ధాంతం చేశారు, అనవసరంగా పెద్ద ప్రాణాలు పోయాయి కదండి, ప్రాణాలు పోయాయి, ఒక ఘర్షణ జరిగింది, దాని మీద స్థానికంగా ఒక ఉద్రిక్తత వచ్చింది, ఒకరినొకరు తిట్టుకున్నారు అనుకున్నారు. పోనీ ఎవరో కుట్రదారులు అనుకుందామంటే పవన్ కళ్యాణ్ వీరాభిమానులైన వాళ్ళు కూడా స్టూడియోలోకి వచ్చి వాళ్ళు మాట్లాడారు కదా. కాబట్టి ఇప్పుడు వైసీపీ వాళ్ళు ఏదో చేస్తున్నారు, వైసీపీ వాళ్ళు ఖచ్చితంగా పోతారు, పోకుండా ప్రతిపక్షాల వాళ్ళు అందరూ మహిళా సంఘాలు పోతాయి, అందరు పోతారు. కాబట్టి ఇక్కడ జనసేన ఎదురుదాడికే ప్రాధాన్యత ఇవ్వడం వల్ల ముందుగా చొరవ తీసుకోకపోవడం మొదటి లోపం. అయితే ఇప్పటికి కూడా వాళ్ళు ఎదురుదాడి చేస్తూ ఇది కేవలం వైసీపీ కోణం మాత్రమే తీసుకోవడం వల్ల ఏమీ ఉపయోగం లేదు. హోంమంత్రి అనిత గారు అలాగే నారాయణ గారు కూడా వెళ్ళారు కదా నిన్న. వీళ్ళు కొంచెం ఈ పర్యటన 10 రోజుల ముందు చేసి పోలీసులకు ఖచ్చితమైన ఉత్తర్వులు ఇచ్చి ఉంటే ఎలా ఉండేది, దాన్ని వదిలిపెట్టి ఇంకెవరో ఏదో చేశారు అని ఇతరుల మీద చేయటం అన్నది మటుకు కొంచెం ఆశ్చర్యం కలిగిస్తుంది. రెండోది, అది సమస్యను మళ్ళీ కొత్త మలుపు తిప్పుతుంది. మీరు ఎప్పుడైతే ఉదాహరణకు కొన్ని కులశక్తులు ఉన్నాయే అనుకుందాం, ఇటుకని అటుకని, మీరు ఎప్పుడైతే సమస్యను మాట్లాడకూడదు కులం కులం అన్నారో ఆ శక్తులు మళ్ళీ ఇంకా మరిన్ని ఎత్తుగడలకు మరిన్ని దాడులకు వాళ్ళు పాల్పడతారు. కాబట్టి ఇక్కడ సమస్య కీలకమైంది. జనసేన అని ఇంకా చెప్పాలంటే ఆయనకు సంబంధించిన వాళ్ళు ఏం చేసి ఉండాల్సింది ఇంకొంచెం ముందు, ఎందుకంటే ఆయన ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి. లేరనుకోండి జగన్ హయాంలో ఆయన ఏం లేదు, ఆయన ఏం అడగరు. ఆయన ఇప్పుడు ఉప ముఖ్యమంత్రి కాబట్టి ప్రభుత్వంలో చాలా కీలక స్థానం ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఈ అంశాన్ని మీద ముందే స్పందించి తగు చర్యలు, బాధితులకు రక్షణ, అలాగే నిందితులకు సంబంధించిన వాళ్ళని అదుపులోకి తీసుకోవడం అట్లాంటివి చేసి ఉంటే బాగుండేది. అది చేయలేదు. చేయనప్పుడు అది ఒక రాజకీయ రభస. సహజంగా ఇద్దరు రెండు కులాలకు చెందిన వాళ్ళు కాబట్టి కులాలకు సంబంధించిన అంశం వచ్చింది. ఈ ఆలలాంగ్ నేను మెయింటైన్ చేస్తూ వచ్చింది ఒకటే, కులాల కోణం తీసుకోకుండా చూడండి అని.
అవును.
కానీ ఇప్పుడు మళ్ళీ కొత్తగా వచ్చి జనసేన వాళ్ళు ఏమీ జరగలేదు, ఎవరో కుట్ర పని ఇదంతా చేస్తున్నారు అని పై పైన మాట్లాడితే మటుకు ఇది బెడిసి కొట్టే అవకాశం చాలా ఉంది. నా ఉద్దేశంలో జనసేన పవన్ కళ్యాణ్ చాలాసార్లు చెప్పాడు, నేను కులానికి సంబంధించిన వాడిని కాదు, నేను అందరినీ తీసిపోతాను, అయితే అందులో భాగంగా వీళ్ళని కూడా తీసిపోతాను, నేను దాచిపెట్టుకోలేదు. ఆయనకి ఎంతో కొంత లేకపోతే హరిరామ జోగయ్యను లేకపోతే ముద్రగడ పద్మనాభం వీళ్ళ పేర్లని ఎందుకు వచ్చాయి, ఇవన్నీ బహిరంగంగా వచ్చినవే కదా ఏమి. కానీ కోర్ గ్రూప్ ఎవరు, కోర్ ఓటర్స్ ఎవరు, జనసేనకు కోర్ ఓటర్స్ నాకు తెలిసి రెండు రకాల వాళ్ళు, సామాజిక తరగతి, పవన్ కళ్యాణ్ అభిమానులు వ్యక్తిగతంగా. మరి అటువంటప్పుడు వాళ్ళని దృష్టిలో పెట్టుకొని వాళ్ళ మనోభావాలు కాదు ఇది. It is not a question of sentiments, it's a actual happening, it's an actual atrocity, ఒక ఘోరమైనటువంటి, it's a murder, చాలా నోన్ మర్డర్. మరి అటువంటప్పుడు ఇంత సమయం గడవనిచ్చి ఉండకూడదు. ఇప్పటికైనా నా ఉద్దేశంలో తెలుగుదేశం నిజానికి చాలా జాగ్రత్త పడింది కాబట్టి చంద్రబాబు నాయుడు స్వయంగా వాళ్ళతో మాట్లాడాడు, ఆలస్యంగా అయినా సరే. ఇంకోటి ఆ పేరులో కూడా కులాన్ని సూచించేది రాకుండా కూడా చాలా జాగ్రత్త పడ్డారు. ఇదంతా మంచిదే, ఎందుకంటే కులంతో మనం తేల్చేది ఏం లేదు. కానీ జనసేన వాళ్ళు మటుకు ముందు ఈరోజు మాట్లాడే ఎమ్మెల్యే గారు 10 రోజుల కింద ఎందుకు మాట్లాడలేదు? న్యాయం కోసం మాట్లాడొచ్చు కదా. మీరే మాట్లాడి ఉంటే వైసీపీ వాళ్ళు మాట్లాడే అవకాశం వచ్చేది కాదు కదా. కాబట్టి ఆలస్యంగానైనా సర్దుకోవడానికి బదులు ఎదురుదాడి చేయడానికి ప్రయత్నిస్తున్నారు చూడండి. ఇది అనవసరంగా కోర్ గ్రూప్కు లేదా కోర్ ఓటర్స్కు ఏమాత్రం మింగుడు పడే అంశంగా ఉండదు, న్యాయం కూడా కాదు. బలైన గురైన వాళ్ళని ఎలా ఆదుకోవాలి అన్నది అది చాలా ముఖ్యం. కానీ నేను చూశాను, మీ చర్చలకు వచ్చే అధికార ప్రతినిధులు వాళ్ళు వీళ్ళు కూడా అక్కడికి వెళ్ళి ఆవేదనగా మాట్లాడటం ఇట్లాంటివి కూడా నేను చూశాను. ఇలాంటి ఘటన ఇదే ఆఖరిది కావాలి చెప్పాలంటే కనుక.
సార్ జూబ్లీ హిల్స్ సర్వేల సారం, నామినేషన్ క్లోజ్, క్యాండిడేట్ల క్లారిటీ.
ఈరోజు నామినేషన్లు అయిపోయాయి కదా. నిన్న రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అలా అన్నారు, కేటీఆర్ ఏమో రంగంలోకి దూసుకుపోతున్నారు, సర్వేల మీద సర్వేలు వస్తున్నాయి. నేను ఇప్పటికి 3 సర్వేలు చూశాను. ఈ 3 సర్వేల్లో 2 సర్వేలు బీఆర్ఎస్కి అనుకూలంగా ఉన్నాయి.